మహాలక్ష్మి చక్రి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరిని చూసిన తర్వాత తనకు కూడా తన ఫ్యామిలీ అయితే గుర్తొస్తూ ఉంటుంది. ఒక్కసారైనా వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి అక్కడ పరిస్థితి ఎలా ఉందో కనుక్కొని, ఒకవేళ అందరూ తిన మీద కోపం లేదు అనుకుంటే వెళ్ళిపోదామని అయితే అనుకుంటుంది. ఇక సరే ఫోన్ చేద్దాము వద్దు అనుకుంటూ తన పనులన్నీ తనకి చేసుకుంటూ ఉంటుంది, బట్టలు ఆరేస్తూ ఉంటుంది అనమాట. ఆ టైంలో వస్తుందన్నమాట చక్రి వాళ్ళ అత్త. ఈ అమ్మాయి దగ్గర నుంచి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ లాగుదాము అన్నట్టు కొంచెం చాలా కన్నింగా ఆలోచిస్తూ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తుంది. అమ్మాయి నీ పేరేంటి అంటే మహా అని చెప్తుందనమాట. తన దగ్గర నుంచి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ లాగాలి అన్నట్టు ఈమె మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే వస్తాడనమాట చక్రి వాళ్ళ నాన్న. వచ్చి ఆమెను చూసి కోపంతో, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, అసలు నా కోడలతో ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ ఆమెనైతే తిట్టి పంపించేయడం జరుగుతుంది. ఆమె కూడా వాయించేస్తుంది. అంటే ఏదో ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామని వస్తుంది, కానీ వాళ్ళ నాన్న తెలుసుకొనిడనమాట. అదైనా తనకు ఉపయోగపడుతుందేమో అని. ఇక వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తుందా, ఫోన్ చేసిన తర్వాత ఆయన ఎవరిని పడితే వాళ్ళ నాన్న అనకూడదమ్మా అని చెప్పని ఈ అమ్మాయి బాధపడేలాగా మాట్లాడతాడు. ఇంక దాని గురించే బాధపడుతూ ఉంటుంది మహా. అప్పుడు చక్రి, సరే మీరు బోర్ కొడుతుంది అని చెప్తున్నారు, అలాగే కొంచెం డిస్టర్బ్ అయి ఉన్నారు కాబట్టి రండి మిమ్మల్ని బయటికి తీసుకెళ్తానని బైక్ మీద తను బయటకు తీసుకొని వెళ్తాడనమాట. తను అదంతా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకిద్దరు బైక్ మీద తిరుగుతూ ఉంటారనమాట మొత్తం. అయితే ఒక దగ్గర ఆగి చూస్తూ ఉంటారు. లేట్ నైట్ అయిపోద్ది బాగా. అప్పుడు ఒక పోలీస్ వచ్చి, ఏంటి ఇక్కడ ఎందుకున్నారు, ఇంత టైం అవుతుంది, అసలు మీరు ఎవరు, ఈ అబ్బాయి నిన్ను తీసుకొచ్చేసాడా ఏంటి అంటూ ఉంటే ఇక చక్రి ఏం చెప్పడనమాట. తను నా వైఫే అని చెప్తే ఈమెమనుకుంటుందో అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. కానీ తనను ఆ మూడ్లోంచి బయటకు తీసుకురావడం కోసమే చక్రి తనను బయటికి తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు అదొక పెద్ద ప్రాబ్లం లాగా ఉంది. కానీ భార్యాభర్తలు అని చెప్పేస్తే ఆ పోలీస్ ఆయన వదిలేస్తాడు. కానీ ఇద్దరు మౌనంగా ఉండేసరికి వాళ్ళేమనుకుంటారు, వీళ్ళిద్దరు లేచిపోయి వచ్చేసారేమో, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వచ్చేసారేమో, ఆ అమ్మాయిని వీడు తీసుకొచ్చేసాడేమో అని చక్రిని కొట్టబోయేంత పరిస్థితికి వస్తుందన్నమాట. ఇక అప్పుడు మహానే ఉండి నోరు తెరిచి తను నా భర్త, మేమిద్దరం భార్యాభర్తలు అని కానీ చెప్తే అక్కడి నుంచి బయటపడచ్చు. కానీ చెప్పకుండా ఉంటే ఇంకా వాళ్ళిద్దరు మళ్ళీ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లేంత వరకు ఉంటుందేమో. కానీ మహా చెప్తుందనే అనిపిస్తుంది. చక్రి మౌనంగా ఉంటాడు. ఎందుకంటే ఈ అమ్మాయి ఏమనుకుంటుందో ఏమో, నేను ఒకవేళ నా వైఫ్ అని చెప్తే పెద్ద గొడవ చేసేస్తుంది, అంటే మీకు మనసులో ఏదో ఉంది అన్నట్టుగా అనుకుంటుంది. ఒకవేళ చెప్పకపోతే ఈ పోలీస్ ఆయన పట్టుకుని వెళ్ళిపోతాడు అని. కానీ మహానే తెలివిగా మేమిద్దరం హస్బెండ్ అండ్ వైఫ్ అని చెప్తే దీని నుంచి బయటపడచ్చేమో. మొత్తం మీద అయితే మహానే చెప్తుందని అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.